ఇంత ఇంత వేస్ట్ అయిపోతూ ఉంటాయి. కానీ మనకి వర్క్ ఇచ్చేసాక కూడా డబ్బులు ఇవ్వకపోతే ఎలా ఉంటుంది? హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of money Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన డిజైనింగ్ బ్లాగ్ వచ్చేసరికి ఇదిగోండి, కస్టమర్ అయితే ఈ డిజైన్ అయితే పంపించారనమాట. పంపించి నాకు సేమ్ యాస్టీస్ అలాగే కావాలండి, మ్యాక్సిమం ఆ పూసలు అవి దొరికేలా చూడండి అని అయితే చెప్పారు. నేను ఆ డిజైన్ చూసినప్పుడే నాకు అవన్నీ దొరికితే మాత్రం కంపల్సరీగా అలాగే వేస్తానండి అని కూడా చెప్పేశాను. అయితే నా అదృష్టం కొద్దీ దొరికేసాయి అనమాట. ఇదిగోండి లీవ్స్ అనమాట, మెటీరియల్ చూపిస్తున్నాను నేను మీకు. లీవ్స్, తర్వాత వీట్ బీడ్స్, తర్వాత అంటే పెద్ద సైజులో స్మాల్ సైజు బీడ్స్ అనమాట. అవి నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తానండి. ఎండింగ్లోకి వచ్చాక నేను ఎలా డిజైన్ చేశాను అనేది ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇవన్నమాట నేను material three four types of material. తర్వాత ఒక ఆరు దారాలు వాడాను. అందులో ఆరు దారాల్లో ఐదు దారాలు కంప్లీట్గా అయిపోయాయండి. సిక్స్త్ థ్రెడ్ వచ్చేసరికి అంటే నాలుగు దారాలు కంప్లీట్గా అయిపోయాయి, రెండు దారాలు మాత్రం కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. నేను దీనికి ఛార్జ్ చేసిన అమౌంట్ వచ్చేసరికి ఐదు వందలు అయితే తీసుకున్నానండి. బట్ వాళ్ళైతే కొంచెం ఏడిపించారు, ఇంకా నాకు అమౌంట్ అనేది ఇవ్వలేదన్నమాట. ఉంటారులేండి కస్టమర్స్ అనేది నేను మనం నమ్మి తీసుకుంటాము, బట్ ఒక్కొక్కసారి వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తారో నాకు తెలియదు, లేదంటే వాళ్ళ ఇబ్బందుల వల్ల చేస్తారో నాకు తెలియదు. ఇబ్బందులు ఉన్నప్పుడు మనం కూడా ఏదో ఒక ఇబ్బందితోనే కదండి మనం కూడా వర్క్ చేసుకునేది. బట్ ఈ కస్టమర్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఏడిపించారనే అనుకోవచ్చు. వంద సార్లు ఫోన్లు చేసినా సరే లిఫ్ట్ చేయలేదు. ఆ విషయాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను అనుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను ఆ బార్డర్ లాగా అయితే అల్లేసాను అనమాట. బట్ నేను వచ్చేసరికి మీకు అది బార్డర్ లాగా వేసింది కూడా వీడియో తీసానండి. కానీ ఊర్లు అవి వెళ్ళటం వల్ల మీకు తెలిసిందే కదండి, నేను రీసెంట్గా అరుణాచలం అది వెళ్ళాను. ఆ వ్లాగ్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఖాళీ ఉండలేక ఇంకా నేను వీడియో కూడా పోస్ట్ చేయడం అవ్వట్లేదు అనమాట. మీకు తెలుసా, ఈ డిజైన్ కూడా వన్ మంత్ అయిపోతుందండి కరెక్ట్గా. నేను టెన్త్కి అనుకుంటా, ఏప్రిల్ టెన్త్కి అయితే నేను ఇది సెండ్ చేశాను వర్క్. బట్ అవ్వలేదు, I mean video share చేయడానికి అవ్వలేదన్నమాట. చాలా కష్టపడ్డాను. ఇంకా ఊరది వెళ్ళొచ్చేసాక ఇంకా ఇంకా ఇంకొక వర్క్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ వర్కులు చేయడం వల్ల అసలు అవ్వట్లేదండి. కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోను, ఖచ్చితంగా ఆ వ్లాగ్ కూడా నేను షేర్ చేస్తానండి. వెంట వెంటనే చేద్దామంటే అసలు అవ్వట్లేదు అనమాట. అండ్ ఈ బార్డర్ అనేది నేను కంప్లీట్ చేసేసాను, దానివల్ల వీడియో తీసింది కూడా డిలీట్ అయిపోయింది. ఇంక నేనైతే మీకు అది షేర్ చేయలేదు. కానీ మీకు అది కావాలి అనుకుంటే కనుక నా శారీస్కి దేనికైనా సరే నేను ట్రై చేసి అయితే చూపిస్తానండి. ఓన్లీ బార్డర్లా కూడా చాలా బాగుందండి. ఈ కుచ్చులు వేసినా వేయకపోయినా సరే బార్డర్లా చాలా అందంగా ఉందన్నమాట. అండ్ కుచ్చుల విషయానికి వచ్చేసరికి ఎన్ని స్టాంజాస్ తీసుకోవాలనేది చాలామంది చాలా వీడియోస్లో చెప్తున్నారు కదా, వంద తీసుకోండి, నూట యాభై తీసుకోండి, రెండు వందలు తీసుకోండి, మూడు వందలు తీసుకోండి అని. నేనైతే అట్లా అస్సలు చెప్పనండి. మీరు నేను నేను మీకు ఇప్పుడు చూపించినప్పుడు ఆ ప్లాంక్ మీద పెట్టినప్పుడు చూసారా అండి ఎన్ని దారాలు ఉన్నాయో. మనకి ఎంత లావు కావాలంటే అంత తీసుకోవచ్చండి.
మరి పెట్టుబడి అవుతుంది కదా, దారాలు అయిపోతాయి, పెట్టుబడి అవుతుంది. లేదు నాకు తక్కువ పెట్టుబడి అవ్వాలి, నేను ఇన్ని దారాలు వేస్ట్ చేయలేను అని అనుకుంటే సన్నంగా వేసుకోవచ్చు. లేదు నాకు కుచ్చు అందంగా కావాలి అని అనుకున్నప్పుడు ఇదిగోండి ఇంత లావుగా అయితే వేసుకోవాలన్నమాట. ఇంత లావుగా వేసినందుకు దాదాపు త్రీ ఫిఫ్టీ స్టాంజర్స్ అనేవి వచ్చాయన్నమాట. నేను ఒక పెద్ద ప్లాంక్ అనేది తీసేసుకున్నానండి. తీసేసుకుని ఫస్ట్ మీరు చూసుకోండి, ఒక మూడు వందలు వేసుకుని చూసుకోండి. అంటే దారాన్ని బట్టి కూడా మనకి లావ్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి దారం కూడా అండి ఈ సిల్క్ దారాలే కొంచెం లావుగాను ఉంటాయి, ఒక్కొక్కసారి సన్నగా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు ప్లాంక్కి వేసుకున్నప్పుడు ఎలా వచ్చాయి, ఎంత లావు వచ్చాయి ఏంటనేది చూసుకుని అప్పుడైతే మీరు చేసుకోవచ్చు. I mean ఎన్ని స్టాంజెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. సరేనా అండి. అండ్ ఈ బ్లౌజ్కి అండ్ ఈ బ్లౌజ్ అనమాట, అంటే ఈ saree కి బ్లౌజ్ మీరు ఆల్రెడీ తక్కువ మంది చూశారు. చూసిన వాళ్ళైతే వెళ్ళండి గుడ్, చూడకపోతే కనుక అది కూడా చూడండి. నేను నెట్ని యాడ్ చేస్తూ ఎప్పుడు కూడా నెట్ దగ్గర ఒక లైన్ వేసేస్తాము, కానీ అలా కాకుండా నెట్ పైన కూడా వర్క్ వచ్చేటట్టు అయితే వేసామన్నమాట. అది కూడా ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది వర్క్. ఈ saree కి సంబంధించింది అనమాట. ఇది ఎంగేజ్మెంట్ saree అండి వాళ్ళది. అయితే నాకు మా పాప వాళ్ళ మేడం అనమాట అప్పటికప్పుడు నాకు కాల్ చేసి నాకు ఇలాంటి శా నాకు వర్క్ కావాలండి అని అయితే అడిగారు అనమాట. సరే అని చెప్పేసి నేను కూడా ఎంత బిజీగా ఉన్నా సరే ఒప్పేసుకున్నాను, ఎందుకంటే టీచర్ కదండి, కొంచెం ఒప్పుకున్నాను అనమాట. తను ఎల్కేజీ నుంచి ఆవిడ నన్ను గుర్తుపెట్టుకుని చేశారు అని చెప్పి చేశాను. సరే అని చెప్పేసి వెంటనే నేను వాళ్ళకి అన్న టైంకి ఇవ్వకపోయినా ఒక రోజు అటు ఇటులో ఇచ్చేసాను. బట్ వాళ్ళకి ఉన్న టైంలోనే ఇచ్చాను అనమాట. వాళ్ళకి ఇంకా టైం ఉండింది, ఆ టైంలోనే ఇచ్చాను. బట్ ఏంటంటే నాకు అమౌంట్ అనేది ఇవ్వలేదండి. ఒక వారం రోజులైతే తిప్పించారు. అంటే తిప్పించడం అంటే నాకు వాళ్ళ ఇల్లు తెలియదు, ఏం తెలియదు, జస్ట్ ఫోన్లో మాట్లాడడమే, మనిషి ఫోన్లో చూడడమే, అంతేగాని మనకి వాళ్ళ హౌస్ కానీ అవంతా ఏం తెలియదు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా ఇచ్చేసాను, మేడమే కదా నమ్మకం కొద్దీ ఇచ్చేసాను. బట్ వాళ్ళు ఏం చేశారంటే వారం రోజుల తర్వాత పెళ్ళికొడుకు వాళ్ళు వేయలేదండి, తర్వాత వేస్తామండి అని అన్నారు. అయ్య దేవుడా, నాకేమో అర్జెంటు ఈఎంఐలు కట్టుకోవాలి కదా అన్నట్టు నాకు నా హడావిడి నాకు ఉంటుంది కదా, నేను ఇంక అలా ఆలోచిస్తున్నాను. ఆఖరికి వారం పోయాక వేశారనుకోండి, అది ఫుల్ అమౌంట్ వేయలేదన్నమాట. ఇంకా seven hundred seventy eight eight hundred వరకు పేమెంట్ ఉంచేశారు. ఉంచేస్తే మళ్ళీ నేను ఇంక వదిలేశాను. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేస్తే నాకు ఈఎంఐలు కట్టలేక నేనే బయటకు వచ్చేసానండి, మీ ఏడు వందలు నేను ఏం చేయనండి ఇచ్చేస్తానని అంటే, నాకు ఏదో పది రూపాయలు మిగులుతుందనే కదండి నేను కూడా వర్క్ చేసుకునేది. తీరా చూస్తే వాళ్ళు అలా అనేసరికి కొంచెం ఫీలింగ్ అనిపించింది, ఏంట్రా బాబు ఈవిడ ఎలా అన్నారు అనేసి. తర్వాత వన్ మంత్ వన్ మంత్ ఫైవ్ డేస్ తర్వాత అనమాట, ముప్పై ఐదు రోజుల తర్వాత ఆవిడ ఫైవ్ హండ్రెడ్ వేశారండి. ఇంకా టూ ఫిఫ్టీ అలానే ఉంచేశారు. ఇలా ఇప్పుడు మనకి మిగిలేవే అంతంత మాత్రాన మిగులుతున్నాయి. ఎందుకంటే మనం ఎక్కువ మంచి అవుట్పుట్ ఇవ్వాలని చెప్పేసి మనం ఎక్కువ కాస్ట్లో మెటీరియల్ తీసుకోవడము. ఇప్పుడు ఇవే దారాలు రెండు దారాలతో కూడా వేసేచ్చు తెలుసండి కుచ్చులు. బట్ మనకి ఎందుకు అన్ని దారాలు అయ్యాయి, నాలుగు దారాలు కంప్లీట్గా అయ్యి ఐదో దారము ఐదు ఆరు దారాలు సగం సగం ఉన్నాయి. అంతలా ఉన్నాయి అని అంటే మనం ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేసామనేది మీరే అర్థం చేసుకోండి. ఆ కస్టమర్స్ అనేవి కొంతమంది చాలా వరకు అలానే ఉంటున్నారు. ఒక కస్టమర్ అయితే దాదాపు పదివేలే ఉండిపోయాయి అనమాట. పదివేలు కూడా కాదు, పన్నెండు వేలు చిల్లరే ఉండిపోయాయి. ఏం చేస్తామండి, ఇంకా మనది మిస్టేకా అంటే ఇదిగో మనం ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కుచ్చులు, ఇంత నీట్గా చేసి ఇస్తున్నాము. బట్ ఏమో మరి నాకు తెలియదు, కానీ నేనైతే గట్టిగా అడగలేకపోతున్నాను. ఆ ఫ్యూచర్లో అయినా చూడాలి, కొంచెం ఏమైనా గట్టిగా మాట్లాడి గట్టిగా అడుగుతానేమో నాకు తెలీదు, చూద్దాము. అండ్ ఈ కుచ్చులు వచ్చేసరికి అండి నేను మీకు వివరంగా అర్థమయ్యేటట్టే చెప్పాను అని అనుకుంటున్నాను. అంటే కుచ్చు కట్టడము అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. అండ్ మీకు ఆ పైన బార్డర్ ఏదైతే వేసానో అది కనుక మీకు కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇలాంటి మన వర్క్ అవుట్పుట్ చూసినప్పుడు ముందు ఉన్న కష్టం అంతా కూడా తగ్గిపోతుంది తెలుసా. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఒక లైట్ కలర్ మీద చేస్తున్నానండి, దానికి అంత హైలైట్ అవ్వట్లేదు అనమాట. అంత వర్క్ చేసినా సరే హైలైట్ అవ్వట్లేదు. కానీ నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది, నడుము నొప్పి వస్తున్నాయి, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి. అంత అలా ఉన్నా సరే వర్క్ చేయాలనిపిస్తుంది. కానీ అది కంప్లీట్ అయ్యాక అవుట్పుట్ చూసి అబ్బా ఎంత అందంగా ఉంది కదా అని అనిపిస్తుంది కదండి. నేను కూడా కుచ్చుళ్ళు అందుకని అలా సవరిస్తున్నాను అనమాట. మీకు ఇలాంటి వర్క్స్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ కానీ మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే కనుక నాకు ఒక చిన్న కామెంట్ అనేది చేయండి. కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై కంపల్సరీగా ఇస్తానండి. మనది ఏమంత పెద్ద ఛానల్ ఏం కాదు కదా, కంపల్సరీగా రిప్లై అనేది మాత్రం ఖచ్చితంగా ఇస్తానన్నమాట. అండ్ మీరు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, మీరు కొంచెం సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి నేను చూడండి టైం ఒకసారి మీరు టైం గమనించినట్టయితే ఫోర్ ఫార్టీ టూ ఏఎం, అంటే తెల్లవార్లు సరే కూర్చుని వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. కష్టపడుతున్నాను, ఇంకా అవ్వట్లేదు. గూగుల్ పిన్ వచ్చినా సరే నేను సాటిస్ఫై లేను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.